మరి అలాగే గురువుగారు, ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని పూజిస్తారు కదా, మరి ఏ ఏ రోజు ఏ ఏ అవతారంలో అమ్మవారిని పూజించడం ద్వారా మనకి మంచి జరుగుతుంది అనేసి అంటారు?
ఇక ఐదవ రోజు స్కందమాత మరియు మహాగౌరీదేవి. ఈ స్కందమాతగా పిలువబడేటటువంటి గౌరీదేవిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకంట సంతానం లేనటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి సంతానాన్ని ప్రసాదించే తల్లి. ఎలా అయితే గణపతిని గౌరీదేవి నూలిపిండితోని ప్రాణప్రతిష్ఠ చేశారో అలా పుట్టు గొడ్రాళ్ళకు కూడా, అంటే పిల్లల్ని కనడానికి అవకాశం లేనటువంటి వాళ్ళకు కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల లోపల లోపల నుంచే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తీరిపోయి ఖచ్చితమైనటువంటి సంతానాన్ని ప్రసాదిస్తుంది. ఈ అమ్మవారికి ఉన్నటువంటి ఇంకొక పేరే షష్ఠీదేవి, అలానే స్కందమాత. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క వేరు వేరు నామాలు. అయితే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల సత్సంతానం, పిల్లలు లేనటువంటి వాళ్లకు చక్కని పిల్లలు కలుగుతారు. ఈ అమ్మవారికి చెరుకు పాయసం అంటే ఇష్టం. అంటే చెరుకు రసంతో వండినటువంటి పాయసము. ఈ పాయసాన్నంట అమ్మవారికి నైవేద్యం పెట్టి, తల్లి నాకు సంతానాన్ని ప్రసాదించు అని ఆ సంతాన గౌరీదేవిని ప్రార్థించి ఆ పాయసాన్ని భర్తతో కల్పించుకొని తినాలంట. అలా తింటే చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వాళ్లకు సంతానం ఏర్పడుతుంది.